సపోర్ట్ లేదు, వీడికి రిపోర్ట్ లేదు, వీడికి కేసులు ఉన్నాయి, వీడికి రోగాలు ఉన్నాయి, వీడికి తిప్పలు ఉన్నాయి, వీడికి వ్యతిరేకత ఉంది, ఇంకా డల్ అయిపోతాడు, ఛార్జింగ్ తగ్గిపోతుంది అంటే తగ్గుతలే ఛార్జింగ్ అది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకురా అని టెస్ట్ చేస్తే ఆడు క్రమక్రమంగా బలలో పాలు పొందుతాడంట. నా శరీరము తిని రక్తము తాగితే మీలో మీరు జీవం గలవారిగా మారిపోతాడంటాడు. లోపల ఒక పవర్ స్టేషన్ ఉంటుంది, ఎప్పటికప్పటికి తగ్గదగ్గ. దేవునికి స్తోత్రం కలుగునుగా, హల్లెలూయా. అలా చాలా ఇబ్బందులుగా ఉంటుందండి, చాలా వ్యతిరేకతలన్నా, చాలా పోరాటాలన్నా, అసలు ఏం చేయాలో అర్థమవుతుంది. ఏం చేయొద్దు, బలంలో పాలు పొందొచ్చు రెగ్యులర్గా. నీకు సరిపడా బలం వచ్చేస్తుంది, ఈజీగా తీసుకోకు నువ్వు రా తెలుస్తుంది నీకు దేవుని శక్తి అంటో. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఇందులో పాలు పొందిన నిత్య జీవం అని చెప్పాను. రెండోది నీ లోపలే జీవం కలిగి ఉంటామని చెప్పాను. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏమండి?